సుమిత్రకు గుండెపగిలే నిజం చెప్పిన కార్తీక్, షాక్లో దీప. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్రకు గుండెపగిలే నిజం కార్తీక్ ఏం చెప్పాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే పారిజాతం పుట్టినరోజుకైతే అందరూ కూడా వస్తారు. ఇంకా సాయంత్రం పార్టీ అవుతున్న సమయంలోనే నా కోరిక చెప్తానంటూ ఇంకా పారు చెప్పేసరికి ఏం కోరిక కోరబోతున్నావు పారు అని చెప్పాను. కానీ సర్ప్రైజ్ కార్తీక్ అంటూ ఇంకా ఎవరికి కూడా ఏ విషయం కూడా చెప్పదు పారిజాతం. అయితే ఏం చెప్పాలనుకుంటున్నావు గ్రాని అనగానే సాయంత్రం నువ్వే వింటావు కదా, మాట వినగానే ఎగిరి గంతేస్తావు అంటూ ఇంకా పారు అనేసరికి ఇంకా ఇటు కార్తీక్ అయితే టెన్షన్ పడతాడు. ఏం అడగబోతుంది? నాకు జోష్న అంటే ఇష్టం లేదని చెప్పాను, మా ఇద్దరికి పెళ్లి చేయమని అడగబోతుందా ఏంటి అని టెన్షన్ పడుతూనే అప్పుడప్పుడు దీపనైతే చూస్తాడు. ఎందుకంటే అనసూయ చెప్పిన మాటల ప్రకారం దీప చాలా ధైర్యంగా వాళ్ళ అత్త వాళ్ళని ఎదిరించిందని, నీలో ఇంత ధైర్యం ఉందా అంటూ ఇంకా దీపను మెచ్చుకోవడం మొదలు పెడతాడు. ఇంకా సాయంత్రం కేక్ కటింగ్ కూడా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏంటి పారిజాతం ఏదో అడుగుతానన్నావు, ఒట్టు కూడా వేయించుకున్నావు, ఏంటది ఏం కోరిక అని చెప్పాను. కానీ అడిగిన తర్వాత కాదనకూడదు మరి అని చెప్పనేసరికి కాదని ఎలా అనగలుగుతాను, ఖచ్చితంగా రూపాయి ఖర్చు లేదన్నావు, మాట కూడా తీసుకున్నావు కదా అని చెప్పాను. కానీ అవును నిజమే, నేను మాట తీసుకున్నాను, ఖర్చు లేనిదే, ఎందుకంటే జ్యోత్స్న కార్తీక్లకు పెళ్లి చేయాలని నా కోరిక, మీరు ఆ కోరిక తొందరగా తీర్చమని మీ దగ్గర నేను ప్రామిస్ తీసుకున్నాను అంటూ ఇంకా పారిజాతం చెప్పేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. ఏంటి పారు ఎలా చేసింది, అయినా నాకు జోష్న అంటే ఇష్టం లేదని, తనను పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేనని పారుకు క్లియర్గా చెప్పిన తర్వాత కూడా నాకు జోష్నకు పెళ్లి చేయాలని ఎందుకు ఈ పారు ఓ తహతహలాడుతుంది, అసలు ఏంటిదంతా, ఈ పెళ్ళిని నేను ఎలా అడ్డుకోవాలి అని చెప్పి ఇంకా కార్తీక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఓసిని నువ్వేదో అడుగుతావేమో అనుకున్నాను, ఇంతకీ నా మనవడు నా మనవరాలు పెళ్ళి జరిపించమనా, దాందే ఉంది ఖచ్చితంగా జరిపిస్తాము అని చెప్పాను. కానీ ఎప్పుడో జరిపించడం కాదు, పంతులు గారిని పిలిపించి రేపే నిశ్చితార్థానికి ముహూర్తాలు పెట్టించండి అంటూ ఇంకా పారు చెప్పేసరికి సరే పెట్టేస్తాను అని చెప్పాను. కానీ నాకు ఇష్టం లేదు అంటూ కార్తీక్ చెప్పేస్తాడు. అప్పటి వరకు తన మనసులోనున్న ఫీలింగు బయటకు ఒక్కసారిగా చెప్పేసరికి పారిజాతం అయితే షాక్ అయిపోతుంది. ఏంటి మనవడా అలా మాట్లాడుతున్నావని చెప్పాను. కానీ అవును పారు, నీకు నేను ముందే చెప్పాను నాకు జ్యోత్స్న మీద ఎలాంటి ఫీలింగ్ లేదని, జ్యోత్స్న నేను పెళ్లి చేసుకోవాలని నీకు చెప్పినా నువ్వు ఇంట్లో వాళ్ళందరికీ చెప్తానని నాకు మాటిచ్చి అందరి ముందు ఇప్పుడు ఎలా చేస్తావా, అసలు నేను నీతో మాట్లాడను, చూడత్తా నాకు నిజంగా జ్యోత్స్న అంటే ఇష్టం లేదు, తనను పెళ్లి చేసుకునే ఆలోచన లేదు, ఎప్పుడూ కూడా మీరు పెళ్ళి పెళ్ళి అంటే నేను మాట దాటేస్తూ అక్కడి నుంచి తప్పించుకుంటూ వస్తున్నాను, నాకు ఇష్టం లేదు అంటూ కార్తీక్ అని పిలిచేలోపే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేసరికి ఇంకా జోష్న అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. సుమిత్ర అయితే బాధపడుతూ ఉంది. కార్తీక్ ఏంటి ఎలా చేశాడు, నిజంగానే జోష్న అంటే కార్తీక్ ఎందుకు ఇష్టం లేదు, వాళ్ళు పుట్టినప్పటి నుంచి కూడా మేమిద్దరం ఇయ్యకురాలను అవ్వాలి అని చెప్పి మా వదిన నేను అనుకున్నాము. తన కొడుకు నా ఇంటి అల్లుడు, నా కూతురు తన ఇంటి కోడలు అవ్వాలనే కదా అనుకున్నాము. ఇప్పుడేంటి ఇలా జరిగింది, అసలు కార్తీక్ ఎందుకు వద్దంటున్నాడో ఒక్కసారి కలిసి మాట్లాడాలని సుమిత్ర అయితే అనుకుంటూ ఉంటుంది. చూసావా గ్రాని, నేను అనుకున్నట్టే జరిగింది. బావ నన్ను పెళ్లి చేసుకోనని అందరి ముందు కరాఖండిగా చెప్పేశాడు. ఆ విషయం నీకు చెప్పినా గానీ నాకు చెప్పలేదు గ్రాని అంటూ మాట్లాడేసరికి నాకేం తెలుసే, వాడేదో సరదాగా అన్నాడేమో అనుకున్నాను తప్ప నిజంగా అన్నాడని నేను అనుకోలేదు అని చెప్పి ఇంకా జోష్ననైతే పారిజాతం ఓదారుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ అయితే ఫోన్ చేస్తుంది సుమిత్ర అయితే. చెప్పత్తా అని చెప్పాను కానీ నేను నీతో మాట్లాడాలి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని చెప్పనేసరికి సరే అత్త నేను వస్తున్నాను అనగానే ఇంకా గేటు తీసుకుని బయట ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా కార్తీక్ రావడంతో సుమిత్ర కార్తీక్ ఇద్దరు కూడా గుడికి బయలుదేరతారు. ఇంకా అలా బయలుదేరిన తర్వాత నేను నీతో విషయం మాట్లాడాలి అని చెప్పనేసరికి పెళ్లి గురించి అత్త దయచేసి నాకు ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, దయచేసి నన్ను బలవంతం పెట్టొద్దు, నేను మా అమ్మ దగ్గర కన్నా నీ దగ్గరే ఎక్కువ పెరిగాను, నేను బాధపడితే నువ్వు చూడలేవనే ఉద్దేశంతో నీకే చెప్తున్నాను, నిజంగా పెళ్ళంటే నాకు ఇష్టం లేదు, జోష్నను కేవలం నా ఫ్రెండ్గానే చూసానే తప్ప నా మరదలుగా కానీ నా భార్యగా కానీ ఎప్పుడూ కూడా అనుకోలేదు, బావ మరదలం అంతే, ఆ సరదాలోనే ఉన్నాం కానీ పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు అని చెప్పనేసరికి లేదు కార్తీక్, నువ్వు జోష్నను చూడడం ఏంటో నాకు అర్థం కాలేదు, అయినా చిన్నప్పటి నుంచి కూడా మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నారు కదా, మరి నువ్వెందుకు కావాలని ఇప్పుడు చేసుకోనంటున్నావు, ఏదో రీజన్ ఉంది అని చెప్పనేసరికి ఏమీ లేదత్తా అని చెప్పాను కానీ నా మీద ఒట్టేసి ఆ రీజన్ ఏంటో చెప్పు కార్తీక్ అని చెప్పనేసరికి మీరిద్దరూ చిన్నప్పటి నుంచి మా గురించి ఏమనుకునేవారత్తా అని చెప్పాను కానీ నా కూతురు మీ ఇంటి కోడలు అని మా అక్క మా వదిన కాంచన అంటూ ఉండేది అని చెప్పనేసరికి అవును కదా, అప్పుడు నీ కూతురే కదా నా భార్యగా రావాలి అని చెప్పాను కానీ అదేంటి కార్తీక్ నా కూతుర్నే కదా నీ భార్యగా చేసుకోమని చెప్తున్నాను అని చెప్పనేసరికి నువ్వు చేసుకోమంటుంది నీ కూతుర్ని కాదు జోష్నని అని చెప్పాను కానీ ఏంటి కార్తీక్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా, జోష్న నా కూతురే కాబట్టి జోష్ననే నిన్ను పెళ్లి చేసుకోమంటున్నాను అని చెప్పనేసరికి నీకు ఈ విషయం పూర్తిగా ఇప్పుడు చెప్పాలనుకోలేదత్తా, నిజానిజాలన్నీ తెలిసాక చెప్పాలనుకున్నాను, నిజానికి జోష్న నీ కూతురు కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి కార్తీక్ ఏంటి నువ్వనేది, జోష్న నా కూతురు కాకపోవడం ఏంటి అని చెప్పాను కానీ అవునత్తా నిజంగా జోష్న నీ కూతురు కాదు, దాస్ మామయ్య ఉన్నాడు కదా, దాస్ మామయ్య కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఏంటి కార్తీక్, ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పాను కానీ అవును, బంటూ పారిజాతం ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఒకరోజు మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ మాటల్లో నేను ఒక విన్నాను. అక్కడి నుంచి బంటూ వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా నా మనవరాల్ని ఇంటి కోడల్ని చేస్తాను, అలా చెయ్యాలనే కదా చిన్నప్పుడు పసిబిడ్డలుగా ఉన్న వాళ్ళని మార్చేసి నా కొడుకు బిడ్డని తీసుకొచ్చి సుమిత్ర పక్కలో పడుకోబెట్టాను. ఈ ఇంటి బిడ్డ ఎక్కడుందో కానీ నా ఇంటి బిడ్డ ఈ ఇంట్లో మహారాణిలా ఉంటుంది. ఇంక ఈ కార్తీక్ కూడా ఇచ్చి పెళ్లి చేసేస్తే దాని కోరిక నెరవేరుతుంది, నా మనవరాలు తిరుగులేనిదవుతుంది, ఈ కోట్ల ఆస్తికి వారసురాలు అవుతుంది అని చెప్పి ఇంకా పారిజాతం మాటల్లో నాకు అర్థమైంది ఏంటంటే తన మనవరాలే ఏంటి అని అనేసరికి సుమిత్ర అయితే ఒక్కసారి ఆలోచించుకుంటుంది. అవును కదా, నిజంగా అత్తయ్య గారు ప్రతి చిన్నదానికి పెద్దదానికి జోష్నను వెనకేసుకొస్తారు, జోష్నకు బాగా సపోర్ట్గా ఉంటారు. అంటే కార్తీక్ చెప్పింది నిజమే, అంటే ఈ జోష్న మా పారిజాతం మనవరాలన్నమాట అని చెప్పి ఇంకా సుమిత్ర అయితే ఆలోచించుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే కార్తీక్, మరి నా కూతురు ఎక్కడుంది అని చెప్పనగానే, ఉందత్త, ఎక్కడో చోట బ్రతికే ఉందని నా మనసు చెప్తుంది. నా మరదలు ఎక్కడున్నా కానీ నేను నీకు తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది. నేను ఎప్పుడైతే నిజం తెలిసిందో అప్పటి నుంచి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాను. ఆ ఎంక్వైరీలో ఇంకా ఏమీ తెలియలేదు, ఖచ్చితంగా తెలుస్తాయత్త, నీ కూతుర్ని నీ చేతికి చేర్చే బాధ్యత నాది అని చెప్పనేసరికి సరే కార్తీక్ అని ఇంకా ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంకా సుమిత్ర అయితే ఆ క్షణం నుంచి కూడా ఇటు జోష్నని పారిజాతాన్ని పట్టించుకోవడం మానేస్తుంది. పారిజాతానికి ఎప్పటికప్పుడు చురకలు వేస్తూనే ఉంటుంది. ఇంకా పారిజాతం అయితే ఏంటి సుమిత్రలో బాగా మార్పు వచ్చింది, ఈ మధ్య నాకు చురకలు ఎక్కువ వేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి దీపే కార్తీక్ మరదలని సుమిత్రాదేవి కూతురన్న విషయం ఎప్పటికి తెలుస్తుంది. ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.